కుంభరాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు అంతా శుభమే జరగబోతుందని మనం ఒక రకంగా చెప్పవచ్చు. అలానే కాకుండా మీ కష్టాలు తీరే రోజు రాబోతున్నాయి. మీకు అన్నీ కూడా మంచి విజయాలు పొందగలుగుతారని ఒక రకంగా చెప్పవచ్చు. కాబట్టి కుంభరాశి వారండి, వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి గురించి మనం మాట్లాడుకోవాలంటే కుంభరాశి వారండి కొంచెం ఏంటంటే కష్టాలకు విలువ అధికంగా పడిపోతుంటారండి. వీళ్ళు కష్టాలు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఒక కష్టం తీరిపోయింది అమ్మయ్య అనుకుంటారు కదా, ఇంకో కష్టం వస్తూనే ఉంటుందన్నమాట. పిలవకపోయినా మన జీవితంలోకి వస్తూనే ఉంటుంది. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే అందరికీ ఇలాగే ఉన్నది. కొంతమందికి కష్టాలు ఉంటాయి, కొంతమందికి కష్టాలు ఉండవు. కొంతమంది సుఖాలను అనుభవిస్తారు, కొంతమంది ఏంటంటే కష్టపడుతుంటారు. మానవ జీవితం అన్నప్పుడు కష్టం అనేది సర్వసాధారణం. దాన్ని ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళేసి దాన్ని ఎదుర్కొని మనం చక్కగా జీవితంలో సక్సెస్ అయ్యామనుకోండి, మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరనమాట. అలా ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి అని చెప్పవచ్చు. ఏంటంటే కష్టం వచ్చిందని బాధపడడం, కష్టం వచ్చిందని ఏడవడం, అలానే కాకుండా కష్టాలు అధికంగా అనుభవిస్తున్నామని ఇబ్బంది పడిపోవడం, ఇలాంటివి అసలు వీళ్ళకుండానే ఉండవన్నమాట. ఎన్ని కష్టాలు వచ్చినా సరే అండి వీరేంటంటే చక్కగా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే నవ్వుతూనే ఉంటారనమాట. ఎంత కష్టం ఉన్నా అది ఫేస్లో కనిపించకుండా వీరు దాచుకుంటారని కూడా ఒక రకంగా చెప్పవచ్చు. అంటే చూయించుకోరు, మాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, మాకు ఇన్ని బాధలు ఉన్నాయి, ఇలా అనుభవిస్తున్నామని ఎక్కడ కూడా చెప్పుకోరండి. ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉంటారు. వీరు చూస్తే ఒక రకంగా చెప్పాలంటే బాగా డబ్బు ఉండే వాళ్ళలాగా, అలాగే కాకుండా బాగా ఏంటంటే వీరు ఏం కష్టం లేదు, చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా కూల్గా ఉన్నారట్టుగా ఉంటారు ఈ కుంభరాశి వారు. కాబట్టి ఏంటంటే కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే చూడడానికి అలా ఉంటారు, కానీ లోడ చూసుకుంటే మాత్రం అన్నీ వీరికి కష్టాలే అనమాట. ఇంటి పరంగా కష్టాలు కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, వీరు చేసే పనుల పరంగా కావచ్చు, చాలా సఫర్ అవుతూ ఉంటారు. కానీ వీళ్ళని దాచుకొని వీళ్ళే ఏంటంటే చాలా వరకు కూడా కుంగి కుంగిపోతారని ఒక రకంగా చెప్పవచ్చు. కానీ వీరికి హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర లేకపోయినా సరే అండి, మన దగ్గర ఉన్న దాంట్లో వేరే వాళ్ళకు కూడా పెట్టాలి. ఆపదలో ఉన్నారంటే వాళ్ళని ఆదుకోవాలి అన్నట్టుగా వీరి మనసులో ఉంటుందన్నమాట. వీరి ఆలోచన అలా ఉంటుంది. ఎంతమంది వీరిని ద్వేషించినా కానీ వీళ్ళకి శత్రువులు ఉన్నా సరే అండి, ఆ శత్రువులకు కూడా హెల్ప్ చేసే నేచర్ ఈ కుంభరాశి వారికి ఉంటుందన్నమాట చెప్పవచ్చు. కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే వీరి కుంభరాశి వారిని చాలా మంచి మనసును కలిగి ఉంటారు. ఎక్కడ కూడా వీరి ఒక వైపు కుళ్ళుకోవడం, కుతంత్రాలు జరుపుకోవడం ఎక్కువ ఏంటంటే వీరికంటే ఎవరు లైఫ్లో ముందుకెళ్తే వారిని చూసి అసహ్యపడడం లాంటివి ఉండవు. ఎప్పుడు ఒకటే కోరుకుంటారు, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే రకం ఈ కుంభరాశి వారిదండి. ఇలా ఏంటంటే భగవంతుడు మాత్రం ఎంత మంచి మనసున్న కుంభరాశి వారికి ఎప్పుడు కష్టాలు ఇస్తూనే ఉంటారనమాట. ఎప్పుడు కష్టాలకు విలువను పడిస్తూనే ఉంటారు. కాబట్టి కష్టాలు పోవాలంటే పెద్దగా చేయాల్సింది దైవారాధన చేయాలి. శని పేరు మీద అభిషేకం కానీ దానం కానీ చేయాలండి. ఇంతకు మించి మీ రాశిపరంగా చేయాల్సింది పెద్దగా ఏం లేదనమాట. ఖచ్చితంగా శనివారం ఏంటంటే మీ వీలుని బట్టి ఒక ఉప్పు ప్యాకెట్ అయినా సరే దానం చేయండి, లేదంటే నువ్వులను దానం చేయండి, ఒక నల్లటి చెప్పులను కొని దానం చేసుకుంటే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కలగాలంటే ఇంట్లో మీ ఇష్టాన్ని బట్టి మీకు వీలుండే బట్టి దీపారాధన చేసుకోండి.
పుష్కలంగా దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా శని యొక్క అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీకు ఏంటంటే కొంచెం కోపం ఎక్కువ అనమాట. అంటే ఇప్పుడు ఎలా అంటే బాగుంటారంటే చూడడానికి అంత బాగానే ఉంటుంది, కానీ కోపం వల్ల వీరు చాలా నష్టపోతారని కొన్ని విషయాల్లో పర్టికులర్లీ ఏంటంటే నష్టపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకుంటే మాత్రం చాలా మంచివారు. కోపం అనేది సహజంగా రాదు. వీరిపైన ఎవరైనా అబద్ధాలు చెప్పినప్పుడు కావచ్చు, వీరిపై లేనిపోని పుట్టించి చెప్పారనుకోండి, వీరికి మాత్రం ఒక రేంజ్లో కోపం వస్తుందన్నమాట. ఆ కోపాన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఆ కోపం కొద్దిసేపే ఉంటుంది, మళ్ళీ ఆ తర్వాత నార్మల్గా అయిపోతారు, నవ్వుతారు, చక్కగా కలిసి ఉంటారని చెప్పవచ్చు. ఇలా ఉంటుందన్నమాట కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే. ఇక మనం ఏంటంటే ఇరవై ఎనిమిది తేదీన కుంభరాశి పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది తేదీన మీకు చాలా చక్కగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉంటుంది, ఉన్నప్పటికీ కూడా మీకు దాన్ని అంటే అధిగమించుకోగలుగుతారు, దాన్ని మీరు కవర్ చేసుకోగలుగుతారు. ఆ యొక్క ప్రాబ్లమ్ని మీరు సాల్వ్ చేసుకునేంత మీ దగ్గర ఉంటుందని చెప్పవచ్చు. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే మనం ఇరవై ఎనిమిదో తేదీన మనకు నార్మల్గా చూసుకున్నట్లయితే గురువారం కదా, గురువారం అయితే మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. గురువారం చక్కగా ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా మీరు కొంచెం యాక్టివ్గా ఉంటారు, బాగా పని చేసుకుంటారు. నార్మల్గా హైపర్ యాక్టివ్ అని చెప్పవచ్చు. పనులు చక్క చక్క చేసుకోవడం, చక్కగా ఫాస్ట్గా నడవడం, అలానే కాకుండా ఎక్కువగా స్మైల్ చేయడం ఇలాంటివి చేస్తుంటారు కుంభరాశి కొంతమంది. కాబట్టి ఏంటంటే ఇలా మిమ్మల్ని రాశి పరంగా చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది తేదీన మాత్రం బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎక్కడ కూడా అప్ డౌన్ లేదు. చక్కగా ఏంటంటే రాకెట్ లాగా మీరు దూసుకుపోయే అవకాశం అయితే మూడు రోజులు ఉంది. అటు నష్టాలు జరగవు, అలానే లాభాలు వచ్చి పడతాయని కాదు, లాభాలు కూడా కలగవు. కాకపోతే ఉన్న దాంట్లో మీరు అడ్జస్ట్ అవ్వడం, ఉన్న దాంట్లో సర్దుకుపోవడం, ఉన్నదాన్ని కవర్ చేసుకోవడం ఇలా చేస్తూ ఉంటారని ఒక రకంగా చెప్పవచ్చు. అందుకే మీకు ఏంటంటే గురువారం చక్కగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. విద్యార్థుల పరంగా, వృత్తుల పరంగా, వ్యాపార పరంగా, కోర్టు కేసుల పరంగా మీరేంటంటే కొంచెం విజయాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇంటి పరంగా కూడా బాగానే ఉంటుంది. కుంభరాశిలో ఉండే వాళ్ళకి ఎవరికైతే పిల్లల పరంగా కావచ్చు, పెద్దవాళ్ళ పరంగా కావచ్చు అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవి తొలగిపోయే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే పనిచేసే దగ్గర కూడా మీకు మంచి పేరు అయితే లభిస్తుంది. అలానే కాకుండా మంచి పేరుతో మీరు ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. చాలా వరకు కూడా కొంచెం డబ్బు సమస్య వస్తుంది, కానీ ఆ సమస్య తీరిపోతుంది, ఏముండదు, అంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ఏంటంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీలలో చూసుకుంటే కొంచెం చిన్న అనారోగ్య సమస్య వస్తుంది. అది పెద్దదైతే కాదు, చిన్నదే. కాకపోతే ఏంటంటే మీకు ఒక తలనొప్పి కానీ, బాగా మెడనరాలు లాగడం కానీ, లేకపోతే కొంచెం వీక్నెస్ ప్రాబ్లం కానీ వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కొంచెం ఆలోచన మీలో ఆలోచించుకున్నారు కదా, అది పక్కన పెట్టేసి సమయానికి మీరు పడుకుంటే, సమయానికి నిద్రించే సమయానికి మీరు లే ఏంటంటే చక్కగా భోజనాన్ని తీసుకుంటే మాత్రం ఇంకా మీకు మంచి జరుగుతుంది. లైఫ్లో కష్టాలు అనేవి సర్వసాధారణమండి, అవి ఎప్పుడూ వస్తుంటాయి పోతుంటాయి. కానీ బాగుంటేనే కదా కష్టాలను ఎదుర్కొంటాం. అలానే భావించుకొని ఏంటంటే సమయానికి మీరు ఆహారం తీసుకోవడం, నీళ్ళు తీసుకోవడం, నిద్రపోవడం, ఎక్కువగా ఆలోచించకుండా పక్కన పెట్టడం ఆలోచనను చాలా బాగుంటుందని చెప్పవచ్చు. తర్వాత చూసుకుంటే ఇరవై ఎనిమిది తేదీన బాగానే ఉంటుంది. ఇరవై తొమ్మిది శుక్రవారం కాబట్టి శుక్రవారం మీకు బ్రహ్మాండంగా ఉంటుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఈరోజు మీకు అంతా కూడా శుభం చేకూరుతుంది. ఒక రకంగా చెప్పాలంటే దైవ దర్శనం చేసుకుంటారు, చక్కగా ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. అంతా కూడా మీకు అనుకూలించే సమయం అన్నమాట. వృత్తిపరంగా ఉద్యోగాల పరంగా బాగా కలిసి వచ్చే సమయం, విద్యార్థుల పరంగా కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది ఈరోజు. విద్యార్థుల పరంగా చూసుకున్నట్లయితే అన్ని శుభాలనే రకంగా చెప్పవచ్చు. మీకేంటంటే ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ శుక్రవారం రోజున ధనలక్ష్మి కూడా మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం అయితే క్లుప్తంగా కనబడుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, చాలా చక్కగా ఉండబోతుంది. అలానే భార్య పరంగా కూడా మీరు ఏంటంటే మాట్లాడేటప్పుడు కొంచెం ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా వాళ్ళని ఏంటంటే ప్రశ్నించకండి, ఎక్కువ కోపము ఇరిటేషన్ తెప్పించకుండా మాట్లాడేటప్పుడు కొంచెం కూల్గా మాట్లాడిన వారు మాట్లాడే మాట మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అడిగి తెలుసుకోండి. కానీ అక్కడ మాట మాట వచ్చి గొడవ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం అది చూసుకోండి. ఇంకా తర్వాత అంతా బాగానే ఉంటుంది. మా కొంచెం వ్యాపారం కొంచెం ముందుకు పోయిన రోజుల కంటే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పట్ల కూడా బాగానే ఉంటుంది. ఇంటర్వ్యూలకు వెళ్తారు, ఇంటర్వ్యూలలో అంతా పాస్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ లేదనమాట. అలానే కాకుండా ఇక్కడ బాగానే ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది బాగానే ఉంటుందండి, మంచి సమయం అని చెప్పవచ్చు. డబ్బు పరంగా కొంచెం ఇబ్బంది పడ్డప్పటికీ కూడా డబ్బు మీ చేతికి అందుతుంది. ఇక్కడ ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి, వ్యాపారం బాగానే ఉంటాయి. అలానే రాజకీయ నాయకులకు కూడా చాలా చక్కగా ఉండబోతుంది. రాజకీయ నాయకుల పరంగా చూసుకుంటే శుభ ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముప్పైవ తేదీన కూడా మీకు చక్కగా ఉండబోతుంది. కాకపోతే ముప్పైవ తేదీన ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల సమయం అంతా కూడా మీరు డల్ అయిపోతారండి. డల్ అంటే మీకు కొంచెం వీక్నెస్ కనిపిస్తుంది అనమాట. బాగా చేసిన పని ఎన్నిసార్లు చేయాలి, ఎంత చేయను అన్నట్టుగా కొంచెం డల్ అయిపోయే అవకాశం ఉంటుంది. కానీ మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి కూడా రెండు గంటల వరకు ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటుంటారు. ఇంటి పరంగా కొంచెం బాగానే ఉంటూ చూసుకుంటారు. పిల్లల పరంగా కొంచెం చూసుకునే అవకాశం అయితే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. అలానే కాకుండా శనివారం అంటే శనీశ్వరుడికి అభిషేకం చేయాలి, దానం చేయండి. అలానే కాకుండా శనికి నమస్కారం చేసుకుని శని నామాన్ని పఠించండి. ఇంట్లో నుంచి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కొంచెం ఏంటంటే కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ అనుకోండి, మీరు వెళ్ళే పనులు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. చాలా మంచి శుభ ఫలితాలు శనివారం చూసే అవకాశం ఉంటుందండి.